నాకు తెలిసినంత వరకు, నాకు ఊహ వచ్చినంత వరకు చరిత్రలో ఈ వర్షం పడిందన్న. మీరు గమనించండి ఎంత మాత్రం వర్షం పడుతున్నదో. మొత్తం అంతా జలమయంనా. ఆ పక్కన వచ్చేసి టమోటా కూడా ఉండాది ఈ పక్కన. ఇప్పటి వరకు నా లైఫ్లో నేను చూసే వర్షము, కానీ మొత్తం అంతా కూడా జలమయము, ఒకేసారి నిండిపోయింది చెరువు. అతి భారీ వర్షాలు నా మాకైతే నా నైట్. అసలు ఏం స్ప్రేయింగ్లు ఇచ్చినా కూడా టమోటా పంటల్లో నీళ్లు కానీ వర్షాలు కానీ చాలా పంట నష్టాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇలాంటి వర్షము నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. మొత్తం అంతా కూడా వంకలు, వాగులు, అసలు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. అసలు వర్షం నెట్లో గూగుల్లో కూడా చూపించలేదు రాత్రి వస్తుందనేసి. భయంకరమైన వర్షాలు నిజంగా. అసలుకు వర్షము మీరే గమనించండి. Bro, which area నా? పెద్ద తిప్ప సముద్రం నా, నియర్ బై బి కొత్తకోటనా. వర్షం అయితే భయంకరంగా వచ్చింది. అన్నా, ఆడ వరకు రా, ఆడ వరకు రా. అసలు ఎక్స్పెక్ట్ చేయలే నా నిజంగా ఈ విధంగా సిచ్యువేషన్ ఉంటుందనేసి. ఇది జస్ట్ మా లొకేషన్లో మాత్రమే అనమాట. నాకు వీడియో తీసే టైం లేక ఇంకా మీకు అందరికీ చూపిద్దామనేసి ఈ లైవ్ అయితే కనెక్ట్ చేసిన. సో సాడ్ థింగ్, భయంకరమైన వర్షాలు. నైట్ అయితే ఇంకా భారీగా పోయినాయి వంకలు. ఇట్లా వర్షాలు పడితే టమోటా ఏముందినా, ఏం నిల్చదనా? గమనించండి, ఇట్లా వర్షాలు పడితేనా ఏ పంటలు కూడా నిల్చవు. అసలు కొట్టే మందులు పనిచేస్తే కదా.
Karnataka also rain. Okay, thank you brother. ఏం చేయలేమన్నా, మంచి మంచి
Stay. I want you, I need you, oh God. Take these beautiful things that I've got. I want you, I need
భారీ వర్షం నా.